వీణవంక మండలంలోని వల్బాపూర్ గ్రామంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. వల్బాపూర్ గ్రామంలో జల వికాస్ ఆధ్వర్యంలో వడ్డేపల్లి శ్రీమతి శ్రీనివాస సహకారంతో చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎండాకాలంలో రహదారుల్లో వెళ్లే బాటసారుల కోసం జల వికాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జలదానం గొప్పదానం, త్రాగడానికి నీళ్లు అడగాలని కాకుండా ఇక్కడ ఉన్నటువంటి చలివేంద్రం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. జన వికాస చేసే కార్యక్రమాలు మహిళల అభివృద్ధి ఉన్నతిని పెంపొందించడంలో తోడ్పడుతుంది. ఈ కార్యక్రమంలో మహిళలు Jammikunta centre manager pub Sulochana, coordinator Swathi పాల్గొన్నారు.
లైన్ వెళ్ళేవాడు ఒకసారి లైన్ పక్క సైడ్కు ఉండమ్మా.
సేమ్ కలర్ వాళ్ళంతా ఒక సైడ్ ఉండమని.
ఇది ఏంటిది మ్యాటర్ అది?